మరుపురాని మహానేత స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఘన నివాళులు. జూలై ఎనిమిదవ తారీఖున దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని మాజీ పార్లమెంటు సభ్యురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి ఆధ్వర్యంలో పట్టణంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పాలాభిషేకం, పూలమాల వేసి అనంతరం కేక్ కటింగ్ చేసి ఘనంగా నివాళులర్పించారు. రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు, ప్రభుత్వ వైద్యశాలలో వంద మంది రోగులకు పాలు, బ్రెడ్లు, పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దివ్యాంగులు, మానసిక వికలాంగులు ఉన్న పాఠశాలలో మరియు శివన్ననగర్ శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో దాదాపుగా రెండు వందల మంది పేద విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. బీసీ హాస్టల్ పేద విద్యార్థులకు రెండు వందల మందికి బెడ్షీట్లు పంపిణీ చేశారు. మాజీ పార్లమెంట్ సభ్యురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారు, పార్టీ నాయకులు బుట్టా శివనీలకంఠ గారు, రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు బుట్టా ప్రతుల్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలుగు నేలపై సంక్షేమ పునాదులు నిర్మించి ప్రజల గుండెల్లో చెదరని జ్ఞాపకంగా నిలిచిపోయారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా అందరి ప్రజలందరి ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి. మరి అంతటి మహనీయుడి జయంతి జరపడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరి గుండెల్లో శాశ్వతంగా అమరుడై ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇవాళ మేమందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. మనందరికీ తెలుసు, సమైక్య యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రభుత్వంలోకి రాగానే పాదయాత్రలో ఎన్ని కష్టాలు ప్రజలు అనుభవిస్తున్నారో చూసి ఒక ఐకానిక్ స్కీమ్స్ ని తీసుకురావడం జరిగింది. ఎవ్వరూ కూడా ఆలోచించనంత విధంగా ఆరోగ్యశ్రీ, అది అసలు ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఏ పొలిటీషియన్ కి కూడా తట్టని ఒక ఆలోచన ఆయనలో వచ్చింది. మేబీ ఒక మనసున్న వ్యక్తి, ఒక మనసున్న డాక్టర్ కాబట్టి ఆయన ఆ ఆరోగ్యశ్రీని తీసుకురావడం, పేద ప్రజలకు అందరికీ కూడా మంచి కార్పొరేట్ వైద్యాన్ని అందించడం, అది చేయడమే కాకుండా పేద విద్యార్థులు విద్యకు దూరం కాకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి ఎంతో మంది డాక్టర్.
ని ఇంజనీర్స్ ని, ప్రొఫెషనల్స్ గా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొఫెషనల్స్ గా తయారు చేసి సమాజానికి అందించిన గొప్ప వ్యక్తి మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మరి అంతటి మహనీయుడు ఎప్పుడూ శాశ్వతంగా ప్రజల్లో ఉండిపోయాడు. అటువంటి ఒక గొప్ప లీడర్, ఒక మహానేత, అసలు ఆయన సంతానము మరి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆశయాలకు ప్రాణం పోసుకొని అదే విధంగా ఆయన కూడా ఎన్నో వినూత్నమైన ఇన్నోవేటివ్ స్కీమ్స్ తీసుకొని వచ్చి అమ్మ ఒడి అసలు ఎవరు ఊహించలేదు. ప్రతి తల్లికి కూడా ఒక ఎంకరేజింగ్ గా ప్రతి పేద విద్యార్థి చదువుకునే విధంగా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళందరికీ కూడా విద్యను అందించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి తల్లి తండ్రిని మించిన తనయుడు కావాలని, పేద ప్రజలలో ఎప్పుడు ఉండాలని తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఎప్పుడు తండ్రి దేవుడి ఆశీస్సులు ఉంటాయి. మరి ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. అందరం కార్యకర్తలు అందరం కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనమైన నివాళి ఇవ్వడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు పేదల గుండెల చప్పుడని ప్రజలంతా ఆయనను గుండెల్లో పెట్టి పూజించే విధంగా ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. ఉన్న ఆరు సంవత్సరాల్లో పేదలకు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అలాగే ఇండ్లు అయితేనే గృహ గృహాలు అయితేనేమి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలా మంది పేద పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు అయిన సందర్భం గమనించడం జరిగింది. మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే తండ్రి బాటలో నడిచి పేద పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం తండ్రి కొడుకులు ఎనలేని సేవ చేయడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి మన మన మా నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు పులికనుమ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ పులికనుమ ప్రాజెక్ట్ నుంచి మనకి ఇప్పుడు ఎమ్మిగనూరు మున్సిపాలిటీ కూడా వాటర్ సప్లిమెంట్ అవుతా ఉన్నాయి. తర్వాత గుర్రావేంద్ర ప్రాజెక్ట్ కింద నూట పది కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.